ముందుగా Boorla Venkateshwarlu మిత్రుడు, సోదరుడు కొత్త పుస్తకం పరిచయం చేసే సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వేదికపైనటువంటి ఆత్మీయ మిత్రుడు నవనూరు శేఖర్ అన్న, మా అందరికీ గురు మిత్రుడు పెద్దలు నలవేల భాస్కర్ సార్, కందుకూరి అంజన్న, తర్వాత బూర్ల చంద్రశేఖర్, మల్లారం శ్రీనివాసరెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, ఈ కళాశాల తెలుగు శాఖ సంబంధించినటువంటి సార్లకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, Boorla Venkateshwarlu పరిచయం మనందరం పరిచయాన్ని మనం బూర్ల చంద్రశేఖర్ ద్వారా పరిచయం చేసుకున్నాం. అసలు Boorla Venkateshwarlu ఏంటిది, ఎట్లా వచ్చిండు, ఏం రాస్తుండు, ఏం ఆలోచిస్తుండు అనేది మనందరం తెలుసుకోవాల్సిన, వినవలసిన, చదవలసిన, అధ్యయనం చేయవలసిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా Boorla Venkateshwarlu Telugu ఉపాధ్యాయునిగా మొదలై తెలుగు లెక్చరర్గా ఎదిగి తెలుగు సాహిత్యంలో వాకిలిలోకి వచ్చి ఇప్పుడు తెలుగు భాషాశాస్త్రం పరి పరిశోధన రంగంలో కవిగా ఒక అవిశ్రాంతంగా పనిచేస్తున్నటువంటి వారు. Boorla Venkateshwarlu దగ్గర ఒక అధ్యయనశీలత ఉంది, ఒక పరిశోధనా గుణం ఉంది. పరిశోధన అంటే అకాడమిక్ సైజే కాకుండా సామాజిక పరిశోధన, సాహిత్య పరిశోధన, ఇందాక దళిత బహుజన జాతీయవాద దృక్పథం కూడా ఉంది. దళిత బహుజన జాతీయవాదం అంటే జాతీయవాదం అంటే జాతీయ జాతీయవాదమే, అందులో దళిత బహుజన జాతీయవాదం కూడా ఉంటుంది. ఆ రెండు వాదాలను బేరీజు వేసుకొని, అంటే పైకి చూడడం ఒకటి, కింద ఉండడం ఒకటి, ఒక సిద్ధాంతాన్ని కింది నుంచి ఆవిష్కరించడం, అణచివేత నుంచి అట్టడుగు నుంచి చూడడం అనేది ఒక దృక్పథం. అటువంటి సామాజిక నేపథ్యము, సామాజిక దృక్పథాన్ని అందిపుచ్చుకొని ఆ ఆ దృక్పథాన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి వారు Boorla Venkateshwarlu. తను వాకిలి అనే కవితా సంకలనం రెండు వేల ఏడులో తీసినప్పుడు అప్పటికి పూర్వరంగంలో తెలంగాణ ఉద్యమం వస్తున్న క్రమంలో తెలంగాణ వాదం ప్రబలుతున్న సందర్భంలో అతను వాకిలి వెలువరించారు. ఆ వాకిల్లో కొత్త కొత్త కవిత్వం ఉంది, కొత్త ఆశలు ఉన్నాయి అనే ఒక భావుకత అందులో అద్భుతంగా ఉన్నది. వాకిలి నుంచి రంగుల విల్లు దాకా వచ్చారు. రంగుల విల్లులో నానీలు రాశాడు. ఆ నానీలలో కూడా తన యొక్క ఒక ఒక స్పష్టమైన ఆలోచన ఒక రంగుల విల్లులో కనిపిస్తుంటుంది. ఆ తర్వాత పెద్ద కచరం చూస్తారు మీరు. పెద్ద కచరం అనే పుస్తకాన్ని చదివినప్పుడు తెలంగాణ కవిత్వం ఉంటుంది, తెలంగాణ ఉధృతమైనటువంటి తెలంగాణ ఆశయాలు ఉంటాయి. తెలంగాణ పోరాటాన్ని ఎవరైనా పరిశోధన చేస్తారంటే తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద కచరాన్ని చూసుకుంటే సరిపోతుంది. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్నప్పుడు కరీంనగర్లో ఉన్నటువంటి తెలంగాణ చౌరస్తా, గీతాభవన్ చౌరస్తాలో తను ఒక కవిత రాసి ఆ కవితను ఒక పెద్ద ఫ్లెక్సీగా వేసి ఈ ఇంత పెద్ద ఇంత పెద్ద ఫ్లెక్సీగా తయారు చేసి ఆ తెలంగాణ చౌరస్తాలో చాలా రోజుల దాకా ఆ ఫ్లెక్సీలో ఫ్లెక్సీ నిలబెట్టాడు. అలా తెలంగాణ ఆ కవిత పేరు నాకు గుర్తులేదు కానీ నడువుర్రి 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 అనే కవిత చాలా గొప్ప కవిత. ఆయన అంటే ఆచరణవాది. కవిత్వం రాయడం, షార్ట్ కట్లో పేరు సంపాదించుకోవడం, కవిత్వం రాసి అచ్చు వేసుకోవడమే కాదు, కవిత్వాన్ని ప్రజల్లోకి తీసుకోవడానికి, ప్రజ కవిత్వాన్ని పోస్టర్గా వేయడం వేరు, కవిత్వాన్ని ఫ్లెక్సీగా చేసి ఆ కరీంనగర్ చౌరస్తాలో ఆ కవిత్వాన్ని నడువుని నడువుని ఉద్యమం చేయండి, పోరాటం చేయండి అని ప్రజలకు పిలిపించినటువంటి గొప్ప ఒక భావుకుడు, గొప్ప ఉద్యమశీలుడు. ఉద్యమశీల దృక్పథం లేకపోతే ఆ పని చేయలేడు. అటువంటి గొప్ప ఉద్యమశీలి, అటువంటి భావుకుడు, కవి, విమర్శకుడు Boorla Venkateshwarlu. ఆ కవిత్వం నిండా నిజానికి అది పెద్ద కచరం నిండా ఉద్యమ కవిత్వం ఉంటుంది. ఆ తర్వాత బాయి గిర్క మీద ఊరవిష్క, బాయి గిర్క మీద ఊరవిష్క, పెద్ద కచరం నుంచి బాయి గిర్క మీద ఊరవిష్క కట్టిండు. బాయి గిర్క అంటే మీ అందరూ తెలుస్తుందో తెలియదో, బాయి గిర్క ఉంటుంది, దాని మీద ఊరవిష్క వాళ్తుంది. అప్పుడు కూడా తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి ఆలోచనలను, పోరాటాలను అందులో మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత రెండు పక్షులు ఒక జీవితం. మీరందరూ హాలుని గాథా సప్తతి గాథా సప్తశతి చదివే ఉంటారు బహుశా. ఇక్కడ చదివినా సార్ మీరంతా? వీళ్ళ మీ పిల్లలు చదివిరా హాలుని గాథా సప్తశతి? మీరు అందరూ చదవాల్సిన పుస్తకం. ఇక్కడికి ముప్పై కిలోమీటర్ల దూరంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం హాలుడు అంటే ఆయన ఒక సంకలనం చేసిండు, అది గాథా సప్తశతి. అందులో అందులో పదాలు ద్విపదలాగా ఒక అద్భుతమైన సరసమైన సంభాషణలతో కూడినటువంటి కావ్యం ఉంటుంది. అందులో మాటలు ఉంటాయి. ఒక పల్లెటూరులో ఉన్నటువంటి శృంగారకు సంబంధించిన విషయాలు కూడా ఉంటాయి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వేసినటువంటి పుస్తకం, కోటిలింగాలలో వేసిన పుస్తకం, ఇప్పుడు దీవి సుబ్బారావు అంటే ఆయన మనకు తెలుగులో తీసుకొచ్చినటువంటి పుస్తకం. అది చదవడం వల్ల చాలా గొప్ప అది ఉంటది. ఆ ఈ ఆరుడి గాథా సప్తశతిలో ఎట్లా ఉంటాయంటే రెండు పక్షులు ఒక జీవితంలో కూడా అది చదివినట్టు అనిపిస్తుంది మనకు. ఆ రెండు పక్షులు ఒక జీవితం, ఆ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు మనకు అది స్ఫురణకు తెచ్చిస్తుంది. అది చాలా ఒక ఉద్వేగంగా, ఒక ఉద్రేకంగా, ఒక ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రాసినటువంటి అది కవిత. దయచేసి మీరు అందరూ ఈ పుస్తకాలు చదివితే, అంటే అక్కడి నుంచి బాయిగిరిక మీద ఊరవిష్క నుంచి వచ్చిన తర్వాత ఆ రెండు పక్షులు ఒక జీవితానికి సంబంధించినటువంటి ఆ గాథలు, ఆ గాథలు రాయడం అనేది మన సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని తను అద్భుతంగా రాయడం జరిగింది. ఆ తర్వాత ప్రాణగంధం తీసుకొచ్చారు. ప్రాణగంధం తర్వాత ప్రాణగంధం కూడా కవిత్వమే, తెలంగాణ అనంతరం వచ్చినటువంటి కవిత్వం, తెలంగాణలో వచ్చిన తర్వాత ఏమన్నది. ఆ తర్వాత ఇప్పుడు ఉపకారి అనే కవిత్వం. ఉపకారి మొత్తం ఏంటంటే భాషకు సంబంధించింది, తెలంగాణ భాష. తను ఒక భాషా శాస్త్రంతో పాటు తెలంగాణ ఆంధ్ర వారికి ఒక సవాల్ వేసిండు. తెలుగు కూడా, తెలుగు కూడా, తెలుగు అంటే కూడా మీరు తెలంగాణ అంటే కూడా తెలుగే, తెలుగుకు ఆంధ్రమని మీరు ఎట్లంటారు, తెలుగు తెలంగాణ అనే పేరు కూడా ఉన్నది అని నిరూపించి ఒక భాషా శాస్త్రంలో తెలంగాణ మా తెలుగు మహాసభలు జరిగినప్పుడు రాసిన వ్యాసంలో చాలా మంది దానికి హర్ట్ అయ్యి దానికి ఒక చర్చనీయాంశమైనటువంటి విషయం. అట్లా భాషకు సంబంధించిన విషయాలన్నీ నలిమెల భాస్కర్ సారు సహచర్యంతో, భాస్కర్ గారి యొక్క ప్రేరణతో తను భాషా శాస్త్రాన్ని అలవర్చి భాషా శాస్త్ర ప్రయోగాలలో గొప్ప ప్రయోగం చేసినటువంటి వాడు. అది అది ఉపకారి అనే వ్యాసం. భాష కవి నుంచి ఆ తర్వాత వాకిలి నుంచి మొదలై ఇక్కడి నుంచి వాకిలి నుంచి మొదలైన తర్వాత భాషా శాస్త్ర విషయాల నుంచి మొదలై ఇప్పుడు పరిచయం దాకా వచ్చారు. పరిచయంలో ఏముంటుంది? మొత్తం సాహిత్యానికి సంబంధించినటువంటి మొత్తం జల్లెడబట్టినట్టుగా, తర్వాత రక్త పరీక్ష, మూత్ర పరీక్ష చేసినట్టు తెలుగు సాహిత్యాన్ని పరీక్ష చేసినటువంటి గొప్ప పుస్తకం ఇది. చాలా తెలంగాణలో అతి తక్కువగా వచ్చినటువంటి మూడు వందల పేజీలు విమర్శ మీద వచ్చిన పుస్తకం దాదాపుగా నాకైతే ఏది కనబడలే. అన్ని విషయాలు అందులో ఉన్నటువంటి పుస్తకం. ఆ విషయం పుస్తకం జోలికి నేను పోవడం లేదు, కానీ నిజానికి విమర్శ వ్యాసాలు అంటే చాలా మంది భయపడతారు. అది థ్యాంక్లెస్ జాబ్ లెక్క ఉంటుంది. నిజానికి ఎంతో మంది పుస్తకం నా మీద రాశారు, చాలా మంది రాశారు. కానీ తనకు తాను కవిత్వం రాసుకోవడం వల్ల ఇంకా గొప్ప వాళ్ళు కావచ్చు పేరు కోసం, కానీ తను ఇతరుల కవిత్వాన్ని చదివి ఆలోచించి మదనపడి ఆ రాసినటువంటి కవిత్వం సంబంధించినటువంటి విమర్శ చాలా గొప్ప గొప్ప పుస్తకంగా నేను ఈ తెలుగు తెలుగుదేశంలో తెలంగాణలో నేను భావిస్తా ఉన్నాను. ఇటువంటి గొప్ప వర్క్ చేస్తున్నటువంటి Boorla Venkateshwarlu నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మేము ఇక్కడ తెలంగాణ అంటే కరీంనగర్ చూపె కరీంనగర్ దిక్కు సాహిత్యం చూపెడుతుంది, కరీంనగర్ అంటే ఒక ఎన్నీళ్ళ ముచ్చట్లు అని ఉంటుంది. గత పదమూడు సంవత్సరాలుగా ఎన్నీళ్ళ ముచ్చట్లు అనే కార్యక్రమం ఇక్కడ కరీంనగర్ నగ నగరంలో సభ జరుగుతున్న చాలా చాలా మంది అడుగుతారు ఎక్కడికి పోయిన తర్వాత ఎన్నీళ్ళ ముచ్చట్లు అంటే ఏంటిదని, ఒక టాక్ ఆఫ్ the town గా అయిపోయింది. అటువంటి ఎన్నీళ్ళ ముచ్చట్లు కరీంనగర్ సాహితీ సోపతి. మా సాహితీ సోపతి అంటే సాహితీ సోపతి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. సాహితీ సోపతి రెండు వేల పదిలో ఆవిర్భవించినటువంటి సంస్థ. వల్లు బండ అనే ఒక ఒక పుస్తకాన్ని వెలువరించిన తర్వాత ఆ సోపతిలో మేమందరం సోపతి వాళ్ళం. భాస్కర్ సారు, నేను, ఆ తర్వాత శేఖర్ సారు, బూర్ల, గాజోజు, రామకృష్ణ మిత్ర అందరం ఇక్కడికి దీనికో ఒక రూపం అనేది ఉంటుంది. అందరం కలిసినటువంటి ఈ సంస్థ ఎన్నీళ్ళ ముచ్చట్లు కానీ సాహితీ సోపతి కానీ, సాహితీ సోపతి సంస్థ ఇప్పటి వరకు ఒక తొంభై పుస్తకాల దాకా ప్రచురించినటువంటి ఒక సంస్థ. కార్యక్రమాలు చేయడానికి ఉరుకులాట తక్కువ ఉంటుంది, కానీ ఎవరి సృజన వారికే ఈ కార్యక్రమంలో ఉంటుంది. కరీంనగర్ కేంద్రంగా ఒక గొప్ప పుస్తకాన్ని వెలువరించినటువంటి Boorla Venkateshwarlu కవిగా, అటు విమర్శకునిగా, ఒక భాషా శాస్త్రజ్ఞుడిగా మూడు రంగాల్లో అద్భుతంగా ప్రయాణిస్తున్నటువంటి మిత్రుడికి హృదయపూర్వకంగా హృదయ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిరకాల మిత్రుడు కల్వకుంట్ల రామకృష్ణను త్వరలో ఒక పుస్తకం తీసుకురావాల్సిందిగా, సార్ రామకృష్ణను ఒక పుస్తకం తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను. నాకు తెలిసి గీతా భవన్లో ఒక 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 పుస్తకాన్ని డిటిపి నాకు చూపించినావు, అది ఇంకా రానట్టే ఉన్నది బహుశా బయటికి.
చాలా పుస్తకాలు ఉన్నాయి.
డిటిపి అయిన పుస్తకం మేము ఎదురు చదివితే చాలా నాకు బాగా బాగా నేను నా పుస్తకం ఆ కవిత్వం మీద మనసు పారేసుకున్నా. అద్భుతమైన కవిత్వం రాశాడు. ఆ అంత కవిత ఉన్నటువంటి దాన్ని దాన్ని ఆ సాహిత్యాన్ని ఓ వారానికి ఒక రోజైనా ఆ కవిత్వానికి సాహిత్యానికి కేటాయించి ఈ కళాశాలను ఈ కళాశాల విద్యార్థులను కవిత్వం వైపు నడిపించాల్సిందిగా నేను కోరుతూ ముగిస్తా ఉన్నాను. Thank you.